సినిమాల్లో మెగాస్టార్ ఫేమస్, దేశవ్యాప్తంగా రాజకీయాల్లో వాజ్పేయి ఫేమస్, ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం ఫేమస్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నారు. సినీ పరిశ్రమకు సంబంధించిన నిర్మాతలు కావచ్చు, వివిధ జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు, హీరోలు కావచ్చు, అందరూ సంపూర్ణంగా మద్దతు ఇస్తూ ఉన్నారు. రాజకీయం అన్నప్పుడు నాలుగైదు పార్టీలు ఎన్నికల బరిలో ఉంటాయి. ఎవరికి నచ్చిన పార్టీకి వాళ్ళు ఇస్తూ ఉంటారు. చిరంజీవి గారు వీలు కాని సమయంలో ప్రచారానికి రాలేకపోవచ్చు, కానీ పిఠాపురం ప్రజలు తమ్ముడికి ఓటేయాలని వీడియో విడుదల చేయడం జరిగింది. తన తమ్ముడికి మద్దతు ఇవ్వడం నైతిక బాధ్యతగా భావించిండు చిరంజీవి గారు. ఎందుకంటే నిష్కలమైన మనస్తత్వం కలిసిన వ్యక్తి పవన్ కళ్యాణ్. 10 రూపాయలు సాయం చేయడం తప్ప తీసుకోవడం తెలియని ఉత్తమ గుణవంతుడు. అలాంటి వ్యక్తికి మరి అన్నగారు సపోర్ట్ చేయకపోతే వైఎస్ఆర్సీపీకి అయితే చేస్తాడా? వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు చిరంజీవి వాళ్ళ తమ్మునికి మద్దతు ఇస్తే వీళ్ళకి ఎందుకు మాటలు వేస్తుందో నాకు అర్థం కాదు. ఏ రాజకీయ నాయకులైనా వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎన్నికల్లో ఉన్నప్పుడు మద్దతు ఇస్తారు. వీలైతే ప్రత్యక్షంగా వచ్చి ప్రచారం చేస్తారు. సినీ పరిశ్రమలో ఉన్న 99% నటీనటులు కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, వగైరా ఇంకెవరన్నా కావచ్చు, మొత్తం చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకొని మేము సినీ ఫీల్డ్లో అడుగుపెట్టాం. మా అభిమానం అంటాడు చిరంజీవి అని పలు సందర్భాల్లో పలు వేదికల్లో వాళ్ళు బాహటంగా చెబుతూ ఉంటారు. అయితే ఏదో మెగా ఫ్యామిలీలో 5-6 మంది హీరోలు ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే సినిమాలో అవకాశం దొరకదు, అందుకే వాళ్ళు చిన్న ప్రాణులు, వాళ్ళు అందుకే మద్దతు ఇస్తున్నారు, వాళ్ళు బెదిరుకోనని రోజా గారు మాట్లాడుతూ ఉన్నారు. రోజా గారు కూడా చిరంజీవి గారి అభిమానే, ఆ విషయం ఆమెకు కూడా తెలుసు, చాలా సందర్భాల్లో చెప్పింది. రాజకీయాన్ని రాజకీయంగానే చూడండి, రాజకీయాల్లో గెలుపోవటంలో సహజం. పవన్ కళ్యాణ్ 2019లో 2 స్థానాల్లో పోటీ చేసి మూడో స్థానంకి వచ్చి ఓడిపోయి మూడో స్థానంలో నిలిచాడు. ఒక స్థానంలో రెండో స్థానంలో నిలిచాడు. ఆయన ఎక్కడ అధైర్యపడలే. ప్రజలు నా మీద ఇంకా భరోసా పెట్టుకోవాలంటే ఆ స్థాయిలో నేను ఇంకా కష్టపడి పనిచేస్తే ప్రజలు నన్ను గుర్తిస్తారు. తప్పకుండా ప్రజల కోసం నేను ఇంకా చాలా బాగా కష్టపడాల్సిన నైతిక బాధ్యత నా భుజస్కంధాలపై ఉందని ఆయన ఎక్కడ నిరాశ నిస్పృహకు లోను కాకుండా మళ్ళీ ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం పోరాడాడు. ఈరోజు not only Telangana, not only India, not only Andhra Pradesh, all over countries, all world Pithapuram పేరు మారుమోగుతూ ఉంది. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో అన్ని దేశాల్లో తెలుగువారు ఉన్నారు.
పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారు, బంధుగణం ఉంది. వాళ్ళందరూ కూడా అక్కడ కూడా వాళ్ళు సోషల్ మీడియా ద్వారా మద్దతు ఇస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో మనం యూట్యూబ్లలో చూస్తూ ఉన్నాం, చాలామంది ఇతర దేశాల్లో జీవనోపాధి కోసం పోయిన వాళ్ళు కేవలం పవన్ కళ్యాణ్కు ఓటేయాలనే ఉద్దేశంతోనే మరి వాళ్ళు అక్కడి నుంచి సెలవు తీసుకొని ఒక వారం రోజుల ముందే పిఠాపురం రావడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం రాజకీయాల్లో నీవు ఆంధ్రప్రదేశ్, తెలంగాణనే కాదు, భారతదేశ వ్యాప్తంగా ఒక వ్యక్తి, ఒక సీనున్నటుడు కానీ ఒక రాజకీయ నాయకుడు ఎవరు మీటింగ్ పెట్టినా స్వచ్ఛందంగా సొంత డబ్బులు పెట్టుకొని జనాన్ని తరలించకుండా తమకు తామే స్వచ్ఛందంగా జనాలు తరలించి వస్తున్న మీటింగ్ అది ఏదైనా ఉందంటే పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ మాత్రమే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి జీవితం తెరిచిన పుస్తకం. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి రావాలి అని ఊహ తెలియని రోజుల్లో బద్రి, తొలి ప్రేమ, ఖుషి అలాంటి ఆ చిత్రాలు తీసిన ఆ టైంలో ఆ 2000 ప్రాంతంలోనే ఆయన షూటింగ్ తీసిన డబ్బులు అప్పట్లోనే వాళ్ళ మిత్రులకు కానీ వాళ్ళ మిత్రుల బంధువులు ఎవరికైనా ఆపద ఉంది, ఆపదలో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నారంటే షూటింగ్ తీసినాక నిర్మాత ద్వారా ఆయనకు వచ్చే పారితోషికాన్ని మరి ఆ సమస్యలు తీర్చడానికి వాళ్లకు సూటు కేసులు ఇచ్చి పంపించి వాళ్ళ సమస్యలు తీర్చిన దాఖలాలు ఉన్నాయి. ఇక ఒక పనికిరాని బ్యాచ్ ఒకటి తయారైంది, ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలని. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ ప్రజలు వాళ్ళ మనస్తత్వం ఉన్నప్పుడు ఏ స్థాయి ఉన్న వ్యక్తులైనా విడాకులు తీసుకోవడం, స్వేచ్ఛగా బతకడం, ఇంకో పెళ్లి చేసుకోవడం సహజం. అదే పవన్ కళ్యాణ్ గారి ఇద్దరు భార్యలకు విడాకులు ఇచ్చిన వాళ్ళు ఎవరు జగన్మోహన్ రెడ్డితోటికో వైఎస్ఆర్సీపీ నాయకులతోటికో మాకు న్యాయం చేయండి, మాకు పవన్ కళ్యాణ్ అన్యాయం చేసిందని ఎక్కడ వాళ్ళు రోడ్డు మీదకి రాలేదు, అలాగే ఏ మీడియా ముందుకు రాలేదు. అసలు పవన్ కళ్యాణ్ గారి సహనాన్ని నశింపజేస్తూ ఉన్నారు. ప్యాకేజీ స్టార్ అంటున్నారు, చంద్రబాబుకు దత్తపుత్రుడు అంటున్నారు, అమ్ముడవోతాడు అంటున్నారు. అసలు చివరికి ఆయనకి ఏం చేయాలని అర్థం కాక ఒక బహిరంగ సభలనే దత్తపుత్రుడు, ప్యాకేజ్ స్టార్ అంటే చెప్పుతో కొడతా అని పవన్ కళ్యాణ్ గారు అసహనానికి లోనై చెప్పు కూడా చూపడతారు. అయినా ఈ చిచ్చోరా నా కొడుకులకు ఇంకా సిగ్గు, శరం, ఇజ్జతి, మానం ఏం రావడం లేదు. ఈ ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తున్న ఆల్ పార్టీస్, తెలుగుదేశం కావచ్చు, ప్రజారాజ్యం కావచ్చు, సారీ జనసేన కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇంకా ఇంకా ఏ పార్టీలైనా ఉండొచ్చు. పవన్ కళ్యాణ్ లాగా ఏ పదవి పొందకుండా, ఏ పదవి చేయకుండా ఆపదలో ఉన్న వ్యక్తులకు, కౌలు రైతులకు తను సినిమాలు తీసి సొంత డబ్బులు కౌలు రైతుల బాధిత కుటుంబాలకు డబ్బులు వంచిన ఎవడైనా ఉన్నాడా రాజకీయ నాయకుడు? ప్రపంచంలోనే లేడు. పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే. ఎందుకైనా డబ్బుల కోసమే అనుకుంటే ఆయన్నే పలు సందర్భాల్లో చెప్పిండు, ఒక్క రోజుకు 2 నుంచి 3 కోట్లు ఆయన సినిమా తీసి, ఒక సినిమాకు 100 కోట్లు.
ఆయన అనుకుంటే 6 నెలలకు సినిమా కంప్లీట్ చేసిన 200 కోట్లు వస్తాయి. మరి ఆయన పరివారానికి, ఆయన వ్యక్తిగత సిబ్బందికి అందరికీ, ఆయన ఇంటి ఖర్చులు, ఆయన మెయింటెనెన్స్ మొత్తంగా మరి సంవత్సరానికి ఆయన వివిధ మార్గాల ద్వారా వ్యవసాయం, ఇంకోటి ఏదో పెట్టుబడుల ద్వారా ఆయనకు కోట్ల రూపాయలు సంపాదిస్తారు. ఆయన అనుకుంటే నిర్మాతల లైన్లో ఉంటారు. ఇప్పుడు కూడా సంవత్సరానికి 1000 కోట్లు సంపాదించే సత్తా ఉంది పవన్ కళ్యాణ్ గారి దగ్గర. ఆయన డబ్బులే పరమార్థం అనుకుని ఉంటే ఈరోజు ఎప్పుడో మరి నరేంద్ర మోడీ గారు గతంలోనే కేంద్రంలో రాజ్యసభ సీట్ ఇచ్చి కేంద్ర మంత్రిగా కూడా అవకాశం ఇస్తుంటే కూడా తీసుకోలే పవన్ కళ్యాణ్ గారు. చాలామంది విదేశాల నుంచి పార్టీ నిర్మాణం కోసం విరాళాలు ఇస్తాం మేమంటే కూడా తీసుకోలే. అలాంటి మహోన్నతమైన వ్యక్తిని మనం తిట్టడానికి, ఆయనను దుర్భాషలాడడానికి నోరు ఎలా వస్తుంది? రోజా గారికి తెలుసు, చిరంజీవి గారి మనస్తత్వం తెలుసు. చిరంజీవి గారి కుటుంబంతోన ఆ సినీ పరిశ్రమలో ఉన్నప్పుడు ఆమెకు చాలా సాన్నిహిత్య సంబంధాలు ఉన్నాయి. ఆమె కూడా పాపం కేవలం జగన్మోహన్ రెడ్డి మాట్లాడమంటేనే మాట్లాడుతుంది. పోసాని కృష్ణమురళి సినీ పరిశ్రమలో నా గురువు, నేను గురువును తిట్టలేకపోతున్నా. ఆయన మెగా ఫ్యామిలీని తిట్టే తిట్లు వింటుంటే అసలు వస్తూ ఉంది ఆవేశం, కట్టలు తెంచుకుంటుంది. కానీ ఆయన చేతి కింద నేను శిష్యరికం పనిచేసిన పోసాని కృష్ణమురళి దగ్గర ఆయన ఒక శిష్యుడిగా గురువుని నేను తిట్టకూడదనే ఒక నియమ నిబంధనతో ఆగిపోయిన పోసాని కృష్ణమురళి గారికి కూడా ఆయన పడిపోతున్న టైంలో అల్లుడ మజాకా సినిమా మాటల రచయితగా, గోకులంలో సీత, సో అండ్ సో సినిమాలకు అవకాశం ఇచ్చి నిలబెట్టారు. సినీ పరిశ్రమలో పతనావస్థకు చేరుకున్న నిర్మాతలను, దర్శకులను, నటీనటులను, ఎందరినో అధఃపాతాలను పడిపోతున్న వ్యక్తులను ఉన్నత స్థానానికి తీసుకెళ్ళిన మహనీయుడు అన్నయ్య చిరంజీవి గారు. అన్నయ్య చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ రద్దు చేసుకున్న తర్వాత ఆ పార్టీ నిర్మాణంలో భాగంగా చేసిన డబ్బులు బయట తెచ్చిన అప్పులు తీర్చడానికి తమిళనాడులో తన సొంత వ్యవసాయ క్షేత్రాన్ని భూములను నమ్ముకొని, ఆస్తులను నమ్ముకొని అప్పులు చేసి ప్రతి విధవనా కొడుకు మాట్లాడతాడు, సీట్లు అమ్ముకున్నాడు, సీట్లు అమ్ముకున్నాడని. నేను ప్రజారాజ్యం పార్టీలో జడ్చర్ల మండల ప్రెసిడెంట్గా పనిచేసిన డాక్టర్ రామరెడ్డి గారికి టికెట్ ఇచ్చేటప్పుడు మేము వెనకనే ఉన్నాం. చిల్లి గవ్వ తీసుకోలే చిరంజీవి గారు. ఒక రామరెడ్డి గారి దగ్గరనే కాదు, ఎవరి దగ్గర, అన్ని రాజకీయ పార్టీల్లో ఇష్టం ఉంటే, ఆ అభ్యర్థుల దగ్గర డబ్బు ఎక్కువ ఉంటే పార్టీ నిర్మాణం కోసం పార్టీ అధినేత ప్రచారానికి రావడానికి డబ్బులు ఇవ్వచ్చు. ఇక్కడ అధికారికంగా ప్రచారానికి వచ్చినప్పుడు డబ్బులు ఖర్చు అయితే పెట్టవచ్చు, అంతే తప్ప. మరి రోజా గారు మీరు కూడా జబర్దస్త్లో వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఆ జబర్దస్త్లో ఉన్న నటీనటులందరూ నీ కుటుంబ సభ్యులాగానే మీ దగ్గర కానీ నాగబాబు గారి దగ్గర కానీ చాలా జోవియల్గా క్లోజ్గా ఉండేవారు. వాళ్ళు మీకు ఎలా చిన్న ప్రాణులుగా కల్పించారు. ఈరోజు జబర్దస్త్ గెటప్ సీన్ వేసే గెటప్లో నీ తరం కాదు వేయడానికి. మా హైపరాది మా రాకింగ్ రాజేష్, ఇలా చాలామంది ఉన్నారు చెప్పుకుంటూ పోతుంటే. మా రాకెట్ రాఘవ, వీళ్ళంతా అసలు ఒక 10 సంవత్సరాలుగా వాళ్ళ భుజస్కంధాలపై మరి మోస్తూ ఉన్నారు జబర్దస్త్ను. వాళ్ళు ఎందుకు మీకు చిన్నగా కనిపించరు? ఈరోజు వీళ్ళంతా జబర్దస్త్ స్టేజ్ నుంచే సినీ పరిశ్రమ పరిచయం అయ్యారు. సినిమాలో కూడా కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా సినీ పరిశ్రమ ముద్దు బిడ్డలే, అసలు కళామ తల్లి ముద్దు బిడ్డలే ఆ కళారంగంలో ఉన్నవాళ్ళు. మరి పవన్ కళ్యాణ్ కూడా కళామ తల్లి ముద్దు బిడ్డ కాబట్టి మరొక కాకి వస్తే 100 కాకులు కావు కావమని అరుస్తాయి. మరొక కళామ తల్లి ముద్దు బిడ్డ, సహృదయ నేత, గొప్ప దానగుణ వ్యక్తి, మానవతా విలువలను ఆర్నిశలు పాటిస్తున్న గొప్ప మానవతావాది పవన్ కళ్యాణ్ గారికి ఇతర నటీనటులు ప్రచారం చేస్తే మద్దతు ఇస్తే తప్పేముంది? ప్యాకేజ్ తీసుకున్నారు వాళ్ళు కూడా. మీ తాత ఆశలకి వెళ్ళి ఇచ్చినవా లేకపోతే నీ ఆశలకి వెళ్ళి ఇచ్చినవా? ఎన్నడన్నా మీ ముఖాలకు మీరు స్వచ్ఛందంగా 10 రూపాయలు దానం చేసిన ముఖాలు ఉన్నాయా? 1984 ప్రాంతంలోనే అన్నయ్య చిరంజీవి గారు సినీ పరిశ్రమలో ఎదుగుతున్న సమయంలోనే తుఫాన్లు వచ్చినప్పుడు, కరువు కాటకాలు వచ్చినప్పుడు ఆయన లక్షల్లో రెమ్యునరేషన్ తీసుకున్న రోజే, ఆ రోజుల్లోనే లక్షల రూపాయలు ప్రభుత్వానికి ఆర్థికంగా విరాళాలు అందించిన అన్నయ్య చిరంజీవి గారు. కరోనా సమయంలో మెగా ఫ్యామిలీ అన్న చిరంజీవి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు కానీ, వాళ్ళ కుటుంబంలో ఉన్న హీరోలందరితో పాటు సినీ పరిశ్రమ కూడా అన్నయ్య గారి వెంటే నడిచి మరి ఎంతోమందికి అపానాస్తం అందించింది. మరి అన్నయ్య కోడలు గారు ఉపాసన గారు కూడా ఆమె శ్రీశైలం అడుగు చెంచులకు కూడా ఆహార ధాన్యం వాళ్ళు వంట సరుకులు ఇచ్చి ఆదుకున్నారు. ఎంతమంది సినీ పరిశ్రమలో నిరుపేద కళాకారులకు మరి ఉపాసన గారు వాళ్ళ తండ్రి గారి హాస్పిటల్ అయిన అపోలో హాస్పిటల్లో ఉచితంగా నిస్వార్థంగా ఎంతోమందికి వైద్యాన్ని అందిస్తారు. ఒక సేవకు నిదర్శనం. ప్రపంచ చరిత్రలో ఏ నటుడు కూడా ఒక రక్తదాన కేంద్రం చేయలే, ఒక నేత్రదాన కేంద్రం ఏర్పాటు చేయలే, ఇంత గొప్ప ఎత్తున సేవా కార్యక్రమాలు చేయలే. అది ఒక చిరంజీవి గారితో సాధ్యమైంది. అంత గొప్ప వ్యక్తిని, ఆ గొప్ప వ్యక్తి కుటుంబాన్ని విమర్శించడం అది పద్ధతి కాదు. మీరు కూళ్ళు తీసుకొని విమర్శిస్తున్నారు, మారండి. రాబో రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వస్తే అసలు ప్రపంచ పటంలో ఖచ్చితంగా పిఠాపురం ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కావాల్సింది ధనం కాదు. ఆయన ధనం కోసం అనుకుంటే ఈ రాజకీయంలోకి వచ్చి అడ్డమైన నా కొడుకులతోన అడ్డమైన మాటలు పడాల్సిన అవసరమే లేకుండా హాయిగా ఏసీ గదుల్లో కూర్చొని షాట్ ఓకే అని అందాడు, ఏసీ రూమ్లోకి వెళ్ళి వచ్చి యాక్షన్ చేసి మళ్ళీ టచ్ అప్ చేసుకుని ఏసీ రూమ్లో కూర్చునే స్థాయి ఒక సూపర్ స్టార్. అసలు చిరంజీవికి కూడా లేని క్రేజీ పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఆయన 10 సినిమాలు ఎంబడెంబడి 10 ఏళ్ళు ఫెయిల్ అయితే కూడా క్రేజీ తగ్గలే, కలెక్షన్ తగ్గలే. ఒక హీరో ఇతర హీరోల సూపర్ హిట్ సినిమాకు వచ్చే కలెక్షన్లు పవన్ కళ్యాణ్ గారి అటర్ ఫ్లాప్ సినిమాకు వస్తాయి.
పవన్ కళ్యాణ్ కానీ మానవ రూపంలో ఉన్న దేవుడు. అలాంటి గొప్ప వ్యక్తులు అరుదుగా పుడతారు. ఆడాడ మాయమాటలు చెప్పి మందిని ముష్టోళ్ళు అడుగడుగుని ఉంటాడు. అరుదుగా ఉన్న వ్యక్తి, అరుదైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. బిడ్డలారా, మాకు సమయం సరిపోలేదు. నిజంగా మాకే సమయం సరిపోయింటే ఈ తెలంగాణ ప్రాంతం నుంచి నేను కూడా నా మనసు కొట్లాడుతూ ఉంది. అసలు ఒక అభిమానిగా పిఠాపురం వెళ్ళి ప్రచారం చేయాలని అనుకున్నాను, కానీ నా వ్యక్తిగత అనివార్య కారణాల వల్ల పోలేకపోయినా, టైం కూడా లేదు నేను పోవడానికి. కాబట్టి పిఠాపురం ప్రజలకు నేను ఒకటే విన్నవిస్తూ ఉన్నా. మిత్రుడు మా Srikakulam Balu, mega fan, state general secretary Andhra Pradesh, మిత్రునికి నేను ఈ వీడియో ఫార్వర్డ్ చేస్తాను. మా మిత్రుడు ఆంధ్రప్రదేశ్లో అక్కడ పిఠాపురం ప్రాంతంలో ఆ ఎన్నికల ప్రచారంలోనే ఉన్నాడు. మిత్రునితో నేను మాట్లాడి ఈ వేడిన తర్వాత ఆ ప్రాంతంలో అన్ని గ్రూపులలో, మెగా ఫ్యాన్స్ గ్రూపులలో ఫార్వర్డ్ చేయమని నేను వాళ్ళని కూడా అడుగుతాను. ఖచ్చితంగా ఈసారి పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వెళ్ళాల్సిందే. పవన్ కళ్యాణ్ గారు ఈసారి కూడా ఓడిపోయి అసెంబ్లీకి వెళ్ళకపోతే పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన నష్టం ఏం లేదు. మళ్ళీ మేకప్ వేసుకొని ఒక 4 ఏళ్ళు కష్టపడితే కోల్పోయిన ఆస్తినంతా సంపాదించుకునే స్టామినా ఉంది. ఆయనే కనుక మళ్ళీ సినిమాలోకి వస్తే పాన్ ఇండియా, గ్యాన్ ఇండియా ఏమి ఉండదు, పవనిజమే ఉంటుంది సినిమాలో. పవనిజమాన్ని మించిన ఏ మేనియా లేదు, పవనిజమే ఉంది. కాబట్టి ఖచ్చితంగా పిఠాపురం ప్రజలు 1,00,000 మెజార్టీతోని ఆ మహానుభావుని, ఆ మానవ దృక్పథం ఉన్న, మానవ రూపంలో ఉన్న ఆ దేవుణ్ణి అసెంబ్లీకి పంపిస్తారని ఆశిస్తూ జై మెగాస్టార్, జై జై మెగాస్టార్. ఠీకు.